బొల్లారం పరిధి అమీన్పూర్లోని శ్రీ చైతన్య జూనియర్ గర్ల్స్ కాలేజీ యాజమాన్యం సమ్మర్ క్లాసులు నిర్వహిస్తోంది. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నిబంధనలకు విరుద్ధంగా కనీస సదుపాయాలు కూడా కల్పించకుండా విద్యార్థులకు తరగతులు నిర్వహించడంపై నవ తెలంగాణ విద్యార్థి శక్తి స్టేట్ ప్రెసిడెంట్ పవన్ కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి ధర్నా చేశారు. దిగొచ్చిన యాజమాన్యం విద్యార్థులకు సెలవులను ప్రకటించింది.
మీటింగ్ పెట్టి ఒక యూనియన్ గురించి మీరు మైకులు ఎట్లా మాట్లాడతారు? మీరు ఏమనుకొని మాట్లాడతారు నా గురించి? మీరు ఎవరు పైసలు ఇచ్చింది నాకు? నాకు పైసలు ఇచ్చిన ఏ ఫాల్తు? నాకు పైసలు ఇచ్చిన ఏ ఫాల్తు వాడున్నారు రావాలి నాకు ఇక్కడికి. ఎవరు చెప్తారు? మీరు చెప్తున్నారు నేను వచ్చిన.
ఎందుకు చెప్తారు?
ఎందుకు మాట్లాడినట్టు? ఎంతమంది పిల్లలు, వాటర్ ఎంత ఉన్నాయి అన్న? ఒక్క పిల్లల మీద చేసిన మర్యాద ఉండదు. స్టాఫ్ మొత్తం పక్కకు రావాలన్నా ముందే చెప్తున్నా మర్యాదగా. స్టాఫ్ జరగమని చెప్పి మాట్లాడుతున్నాం కదా. మొత్తం క్యాంపస్ లోపలికి వస్తాం మరి. అన్న, ఒకటి చెప్తున్నా నేను.
నేడు చైతన్య కాలేజ్ అమీన్పూర్లో సమ్మర్ క్లాసులు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రూల్స్కి విరుద్ధంగా సమ్మర్ క్లాసులు పెట్టినా కూడా వాటికి నిరసనగా నేడు విద్యార్థుల సమక్షంలో ధర్నా చేయడం జరిగింది. అంతేకాకుండా క్లాసులు పెట్టడమే కాకుండా కనీస సౌకర్యాలు కూడా ప్రకటించకపోవడం, వాళ్ళకి కనీస సౌకర్యాలు కల్పించకపోవడం ఎంతో సిగ్గుచేటు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ నవతెలంగాణ విద్యాశక్తి తరఫున నేడు పిల్లలకు న్యాయం జరిగే వరకు కూడా ధర్నా చేసి ఇప్పుడు పిల్లలందరికీ కూడా సెలవులు ప్రకటించామని చెప్పి తెలియడానికి గర్వపడుతుంది. అంతేకాకుండా మరుక్షణమే ఇప్పటి నుంచి కూడా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రూల్స్ విరుద్ధంగా ఏ క్యాంపస్లో అయినా పనిచేస్తే ఇమీడియట్గా డిఐఓ గారు కానీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు కానీ ఆ క్యాంపస్ సీజ్ చేసి విద్యార్థులకు న్యాయం చేకూర్చాలని చెప్పి మేము నవ తెలంగాణ విద్యాశక్తి రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం. జై తెలంగాణ.